లెబనాన్ కేంద్రంగా పనిచేసే హిజ్బొల్లా ఏటా ఏడు వందల మిలియన్ డాలర్లు ఖర్చు చేస్తా ఉన్నది. హమాస్ ఏటా వంద మిలియన్ డాలర్లు దీనికోసం ఖర్చు చేస్తున్నారు. ఇస్లామిక్ స్టేట్ ప్రతిరోజు పది కోట్లు ఖర్చు చేస్తున్నదట. అల్ షబాబ్ వంద మిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్నది. అమెరికా కేంద్రంగా క్రైస్తవ ఉన్మాద సంస్థలు సైతం కొన్ని ఉన్నాయి, పెద్ద ఎత్తున హింసకు పాల్పడతా ఉన్నాయి అవి కూడా. పంతొమ్మిది వందల పదిహేనులో కేకేకే పేరిట కుక్లక్స్ క్లాన్, ఏఓజీ పేరుతోటి Army of God, Christian Identity Movements, Lone Wolf Attackers పేరుతోటి అగ్రరాజ్యంలో కూడా చాలా పెద్ద స్థాయిలో హింస చెలరేగిన చరిత్ర ఉంది. ఇప్పటికీ కెన్సాన్ నగరంలో నివసించే ఆఫ్రికా దేశాల ముస్లింలే లక్ష్యంగా క్రైస్తవ ఉగ్రవాద సంస్థలు దాడులకు తెగబడుతున్న దాఖలాలు చాలా కనిపిస్తా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో కేవలం ఏడాది కాలంలో, అంటే సంవత్సర కాలంలో అమెరికా ఉగ్రవాద సంస్థలు లేదా వాటి అనుబంధ సంస్థలకు సుమారు లక్షా పదివేల అమెరికా డాలర్లు ఇచ్చిందని మిడిల్ ఈస్ట్ ఫోరం చెప్పింది. కేరళ తీరం నుంచి అమెరికాలోని మిస్సోరీ రాష్ట్రంలోని పశ్చిమ దిక్కున ఉండే కెన్సాస్ నగరం వరకు ఇస్లామిక్ ఉగ్రవాదం లేని చోటు అంటూ లేదు. ఇస్లామిక్ టెర్రరిజాన్ని పెంచి పోషించి ఆయుధాలు ఇచ్చిన అమెరికా ఆ తర్వాత కాలంలో అదే ఇస్లామిక్ ఉగ్రవాదం బారిన పడ్డది మనందరికీ తెలుసు. ఆ తర్వాత వైఖరి మార్చుకొని ముస్లిం టెర్రరిజాన్ని టార్గెట్ చేస్తున్నారు. పశ్చిమాసియా మీద విరుచుకుపడ్డారు. ఇజ్రాయెల్కు ఆయుధ సహాయం చేసి మధ్యప్రాచ్యంలో తన పెత్తనాన్ని పెంచుకున్నారు. ఈ మధ్య కాలంలో యెమన్లోని హౌతీల మీద కూడా దాడులు చేశారు.